స్థితిలో ఉన్నామంటే మనం ఎంత వెనకబడి ఉన్నామో తెలుసుకోండి. మనం స్త్రీని గౌరవిద్దాం, అప్పుడే సమాజంలో మంచి సమాజాన్ని చూడగలుగుతాం. మేము ఐసిడిఎస్ డిపార్ట్మెంట్తో చూస్తాం, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, ఫ్రెండ్లీగా ఉంటారో, ఎంత డిగ్నిటీగా ఉంటారో వాళ్ళని చూసి కూడా మేము కూడా చాలా నేర్చుకుంటున్నాం. ఎప్పుడైతే మరి ఇట్లాంటి అవేర్నెస్ కార్యక్రమాలు చేసి మరి ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో వాళ్ళని రక్షించాలి. భ్రూణ హత్యలని వాళ్ళని తక్కువ చూడకుండా మరి అట్లా ఒకప్పుడు అదేవిధంగా మరి నెహ్రూ గారు తక్కువ చూసి ఈరోజు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యేవారు కాదు. ఈరోజు హోమ్ మినిస్టర్ సుచరిత గారికి ఇచ్చాడు, తర్వాత లేడీస్కి ఇచ్చాడు జగన్ గారు కూడా. ఇవన్నీ కూడా లేడీస్ నుండి వస్తున్నారు. మీలో కూడా టాలెంట్ కోవాలని కోరుకుంటూ మరి ఇట్లా రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మేము ముందుకు తీసుకెళ్తానికి రెడీగా ఉంటాం సార్. మీ ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారం. మన బేటి పడావో అనే కార్యక్రమము పరిరక్షించటానికి, మన జీవించే హక్కు, విద్యడానికి హక్కును పొందాలన్న ఉద్దేశంతో అది అన్ని విధాలుగా దేశం కూడా మంచి అభివృద్ధి చెందిద్ది అనే ఉద్దేశంతో అనేక పథకాలు దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
గౌరవనీయులైన గెస్టులందరికీ నా ఓల్డ్ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. సమయం కొద్దిగా ఉంది కాబట్టి వెంటనే త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా నా బ్లెస్సింగ్స్. ముఖ్యంగా మనం ఇప్పటి నుండి వింటానున్నాం కదా, బేటి బచావో బేటి పడావో అన్న విషయాలు చాలా విన్నాము. నేను ఒక కొత్త విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనం అందరం కూడా చాలాసార్లు అనుకుంటాం మనకి ఏమీ స్కిల్స్ లేవు, మాకేమీ రాదని. పక్క వాళ్ళకున్న స్కిల్స్ చూసి వాళ్ళు అప్రిషియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఈ ప్రపంచంలో పుట్టిన మనందరం కూడా ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఉందన్నమాట. మనం యూనిక్.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.